అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఖురాన్లో అల్లాహు అక్బర్ అని పదాలు ఎక్కడ కూడా వాడబడడం లేదు. మనం అల్లాహు అక్బర్ అని అజాన్లో వింటుంటాం. మనము ఖురాన్లో అల్లాహు అక్బర్ అని కలిపి పదాలు ఉపయోగించలేదు. అక్బర్ అనే పదం కేవలం కంపారిజన్స్ కోసం వినియోగించడం జరిగింది. దీనికన్నా అది గొప్ప, ఈ విధమైన అర్థాలు వచ్చేటట్టుగా ఉపయోగింది. మనం కొన్ని ఆయతలు గమనిద్దాం. సురాయ అన్కబూత్లో ఆయత 45, ఇక్కడ వల జిక్రుల్లాహి అక్బర్ అంటే అల్లాహ్ యొక్క నామస్మరణ అనేది అన్ని విషయాల కన్నా గొప్ప విషయం అని చెప్పబడింది. వల జిక్రుల్లాహి అక్బర్. మనం ఎల్లవేళలా మనం నమాజ్ టయానికి చేస్తాం, రోజాలు రంజాన్లు ఉంటాం, కానీ జికిర్ అనేది ఎల్లవేళలా చేస్తుంటాం. జికిర్ చేసేవాళ్ళు చాలా ముందుంటారు, ఆగే బడిగా. సూరాయ గాఫిర్ ఆయత్ నెంబర్ 10, ఇక్కడ ఏమొచ్చిందంటే అల్లాహ్ యొక్క కోపము ఏ విధంగా ఉంటుందంటే ఎక్కువ అధికంగా ఉంటుంది. ఏది అవిశ్వాసం నాడు పిలిచినప్పుడు అవిశ్వాసులు పరలేదేం నాడు అల్లాహ్ యొక్క కోపం అనేది అవిశ్వాసుల మీద కోపం చాలా ఎక్కువగా ఉంటుంది అనే విషయంలో చెప్పబడింది. ఇది అల్లాహు అక్బర్ అని ఇక్కడ వచ్చింది, కానీ ఇది కలిపి రావడం లేదు ఈ రెండు ఆయతల్లో. మిగతా ఆయతల్లో అక్బర్ అనే పదం వచ్చేసి సుమారుగా 24 సార్లు వచ్చిందని చెప్పడం జరిగింది. ఇది ఇంచుమించు 18 లేదా 25 సార్లు. మిగతా యొక్క వాక్యాల్లో మనం చూసినట్టయితే అక్బర్ అనేది ప్రజలకు ఏ విధంగా చెప్పినారంటే, మీరు జూదము మద్యపానం గురించి ప్రజలు నిన్ను ప్రశ్నిస్తున్నారు కదా, వీటిలో కీడు కన్నా లాభం కన్నా కీడే ఎక్కువ ఉంది. ఈ సందర్భంలో చెప్పినారు కీడు ఎక్కువ ఉంది దీంట్లో అనే చెప్పడానికి సందర్భంలో అక్బర్ అనేది ఉపయోగించినాం. అంటే మంచి కన్నా చెడు ఎక్కువ ఉంది ఇక్కడ అక్బర్ అనేసి. ఇంకా ఇంకో ఆయత్ వచ్చేసి సూరాయ యూనస్ ఆయత్ నెంబర్ 61లో ఇక్కడ ఏమని చెప్పిందంటే వలా అస్గరు మిన్జాలిక వలా అక్బర్ ఇల్లా ఫీ కితాబి ముబీన్. అంటే ఏ చిన్నది కానీ ఏ పెద్దది కానీ అల్లా యొక్క దృష్టికి అల్లా దృష్టిలో లేకుండా లేదనేసి ఉందన్నమాట. అంటే వలా అస్గర్ ఏ చిన్నది కానీ, మింజాలిక వలా అక్బర్ ఏ పెద్దది కానీ, ఇలా చెప్పడంలో కూడా మనకు వచ్చింది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.